ఆ టాలీవుడ్ హీరో నన్ను వేధించాడు. షాకింగ్ విషయం చెప్పిన హాట్ బ్యూటీ. సినిమా ఇండస్ట్రీ అనేది అందరికీ ఒకేలా ఉండదు. ఎంత టాలెంట్ ఉన్నా అంతో ఎంతో అదృష్టం కూడా ఉండాలి. కొంతమంది మాత్రం చేతులారా సినీ కెరీర్ను నాశనం చేసుకున్న వారు కూడా ఉన్నారు. ముఖ్యంగా హీరోయిన్స్ విషయంలో ఇలా చాలా మందికి జరిగింది. పైన కనిపిస్తున్న హీరోయిన్ కూడా తాను చేయని తప్పుకు కెరీర్ నాశనం అయ్యింది. అంతేకాదు, జైలు పాలు కూడా అయ్యింది. చేసింది తక్కువ సినిమాలే అయినా మంచి క్రేజ్ తెచ్చుకుంది. కుర్రాల డ్రీమ్ గర్ల్గా మారింది. కెరీర్ పీక్లో ఉండగానే వ్యభిచారం కేసులో ఇరుక్కుంది. దాంతో ఆమె సినీ కెరియర్ ఊహించని టర్న్ తీసుకుంది. పైన మనం చెప్పుకున్న బ్యూటీని ప్రేక్షకులు అంత ఈజీగా మర్చిపోలేరు. ఆమె మరెవరో కాదు, తొలి సినిమానే మంచి హిట్ అందుకున్న swetha Basu Prasad. కొత్త బంగారు లోకం సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది ఈ చిన్నది. తొలి సినిమాతోనే హిట్ అందుకుంది. తెలుగులో ఓ సినిమా చేసేటప్పుడు ఆ హీరో తనను హైట్ గురించి కమెంట్స్ చేసేవాడు అని తెలిపింది. నా హైట్ ఫైవ్ పాయింట్ టూ, అతను ఆరు అడుగులు ఉన్నవాడు. నా హైట్ అనేది నా చేతిలో లేని విషయం. కానీ రోజు అతను నన్ను కమెంట్ చేసేవాడు, చాలా వేధించాడు. అతని గురించి చెప్పాలంటే తెలుగు హీరో అయినా అతనికి తెలుగు రాదు. డైలాగ్ చెప్పడానికి ఎక్కువ టైం తీసుకునేవాడు. అతను నన్ను ఎగతాళి చేయడం బాధగా అనిపించింది అని చెప్పుకొచ్చింది ఈ బ్యూటీ. శ్వేతా బసు ప్రస్తుతం హిందీలో నటిస్తుంది. సినిమాల్లో పాటు పలు వెబ్ సిరీస్లోనూ నటిస్తుంది ఈ అమ్మడు.